కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్లు కావస్తుంది. అయితే ఎన్నికలు పూర్తి కాగానే ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపై హైకమాండ్ సుదీర్ఘ తర్జన భర్జన పడింది. సిద్ధరామయ్య, డీకే శివకుమార్లో ఎవరిని సీఎం సీట్లో కూర్చోబెట్టాలి అనే దానిపై అనేక చర్చలు, సమావేశాలు జరిగాయి. చివరికి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న సిద్ధరామయ్య వైపే హస్తం పార్టీ హైకమాండ్ మొగ్గు చూపింది. అయితే డీకే శివకుమార్ వర్గం మాత్రం చెరో రెండున్నరేళ్లు పంచుకోవాలని, దానికే పార్టీ హైకమాండ్ ఒప్పందం కుదుర్చుకుందని పేర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలోనే రెండున్నరేళ్లు పూర్తయిన తర్వాత సిద్ధరామయ్య స్థానంలో డీకే శివకుమార్ ముఖ్యమంత్రి పగ్గాలు చేపడతారనే ప్రచారం ఇప్పుడు కర్ణాటకలో జోరుగా సాగుతుంది. కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటకలో మరోసారి కుర్చీలాట తెరపైకొచ్చింది. అక్కడ నాయకత్వ మార్పు చోటు చేసుకునే అవకాశం ఉందని, అయితే ఇది వెంటనే కాకుండా కొద్ది నెలల సమయం తీసుకుంటుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను తప్పించి ఆ స్థానంలో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను నియమిస్తారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. 2023లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు అధిష్టానం ప్రతిపాదించిన ఫార్ములాయే ఇదని, దాని ప్రకారమే అధికార మార్పిడి చోటు చేసుకుంటుందని పార్టీలోని ఓ సీనియర్ నేత తెలిపారు. ఈ ఏడాది అక్టోబర్, నవంబర్ నాటికి సిద్ధరామయ్య స్థానంలో డీకే శివకుమార్ సీఎం పగ్గాలు చేపట్టడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే ఈ విషయంపై బహిరంగంగా ఎలాంటి ప్రకటనలు చేయవద్దని పార్టీ హైకమాండ్ ఆదేశించినట్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒకరు వెల్లడించారు. ఈ నెల 13వ తేదీన బెంగళూరులో జరిగిన కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశంలోనే ఈ విషయాన్ని పార్టీ నేతలకు వెల్లడించినట్లు తెలుస్తుంది. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు రణదీప్ సుర్జేవాలా, జైరాం రమేష్ సహా తదితరులు హాజరయ్యారు. ఇక తనను ముఖ్యమంత్రి కుర్చీ నుంచి తప్పిస్తారని జరుగుతున్న ప్రచారంపై తాజాగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఖండించారు. అవన్నీ ఊహాగానాలేనని కొట్టిపారేశారు. కర్ణాటక ముఖ్యమంత్రి కుర్చీ ఖాళీ లేదని, తన పదవి భద్రంగా ఉందని వ్యాఖ్యానించారు. ఈ విషయంలో తన మధ్య ఎలాంటి గందరగోళం లేదని స్పష్టం చేశారు. కానీ కొందరు జర్నలిస్టులు కావాలనే తనను సీఎం సీటు నుంచి తప్పిస్తారని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అయితే అలాంటిదేమీ జరగదని ఆయన తేల్చి చెప్పారు. మంత్రులు ఏదైనా విందుకు హాజరైతే చాలు మీడియాలో రకరకాల ఊహాగానాలు వస్తున్నాయని సీఎం సిద్ధరామయ్య అసహనం వ్యక్తం చేశారు. ఇది కర్ణాటక సీఎం రేసులో తాను కూడా ఉన్నానని ఆ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి ఆర్బీ తిమ్మాపూర్ తెలిపారు. కర్ణాటకలో సీఎంను మారుస్తారని ప్రచారం జరుగుతున్న వేళ దళితుడినైన తాను ముఖ్యమంత్రిని ఎందుకు కాకూడదని ఆయన ప్రశ్నించారు. తాను దళితుడినని, దళితులు ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు, తానెందుకు ఆ పదవిని చేపట్టకూడదని అన్నారు. తాను ముఖ్యమంత్రిని అయితే ఎవరు అభ్యంతరం చెప్తారని ఆర్బీ తిమ్మాపూర్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రిని మార్చే నిర్ణయం అధిష్టానందేనని ఆయన స్పష్టం చేశారు.